పశ్చిమ గోదావరి ఆచంటలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సమావేశానికి గాను ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ పితాని సత్యనారాయణ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆచంట నియోజకవర్గంలో స్కూల్స్ లోని కిట్ల పంపిణీ సక్రమంగా జరగాలి, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరగాలి. మాది ప్రజా ప్రభుత్వం, దుర్మార్గపు ప్రభుత్వం కాదు. దుర్మార్గపు ప్రభుత్వం ఏదో ప్రజలు అర్థం చేసుకున్నారు, ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ప్రతిపక్షాన్ని గౌరవించే ప్రభుత్వం మాది. గత ప్రభుత్వంలో ఆత్మస్థైర్యాన్ని ప్రజా ప్రతినిధులు కోల్పోయారు. ఉన్నతమైన విద్యను అందించడానికి ఉపాధ్యాయులు ముందుకు రావాలి. కూటమి అధికారంలోకి రావడంలోని ఉపాధ్యాయుల పాత్ర కీలకం. రేపు ఎల్లుండిలోని ప్రతి గ్రామంలో విద్యార్థులకు పుస్తకాలు అందాలి. గ్రామంలోని ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా సహకరించాలి అని అన్నారు. ప్రతి విద్యార్థి తమ తల్లిదండ్రులకు గౌరవం తీసుకురావాలి అంటూ పిలుపునిచ్చారు.
ప్రజాప్రభుత్వం కావాలని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచిస్తున్న ప్రభుత్వంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రభుత్వాన్ని ఆదరించమని, గౌరవించమని అధికారుల్ని మా ఆలోచనలు అర్థం చేసుకుని కింద స్థాయి వరకు ప్రజాప్రతినిధులందరూ కూడా గౌరవించమని చెప్తా ఉన్నాం. ఎక్కడైతే ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీలు లేరో అక్కడ కూడా కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు కూడా ఆహ్వానించండి అని మరొక సందేశాన్ని ఇస్తూ ఉన్నా. తద్వారా ఏదైతే కష్టపడి ఈనాడు దుర్భాగ్యమైన పరిపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేశారో వారికి కూడా గౌరవం దక్కించే విధంగా మీరు పనిచేయమని చెప్పి మీ అధికారులు ఇక్కడ ఆదేశిస్తున్నాం. ఈనాడు మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, నిన్న మొన్నటి వరకు ఆత్మస్థైర్యాన్ని ప్రజాప్రతినిధులు కోల్పోయారు. ఈరోజు చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీయా తెలుగుదేశం పార్టీయా ఈక్వల్ గా చూస్తాం, జనసేన పార్టీయా ఈక్వల్ గా చూస్తాం, భారతీయ జనతా పార్టీ ఈక్వల్ గా చూస్తాం, కాంగ్రెస్ పార్టీ జన ఈక్వల్ గా చూస్తాం అనే మాటని ఈరోజు సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఈరోజు కూటమి తరపున ఇది ప్రజాప్రభుత్వం చెప్పడానికి ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఈనాడు మరొకసారి మీకు హామీ ఇస్తున్నాం. విద్యార్థులందరూ కూడా మీరందరూ కూడా ఎంబీఓ గారు ఒక సూచన చేశారు, నాకే బాధ కలుగుతూ ఉంది. ఏమనంటే మా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి జాయిన్ చేయండి అని భిక్షమెత్తొద్దు. మరొకసారి మాట్లాడుతున్నాం, మేమందరూ కూడా ప్రభుత్వ స్కూల్కే సహకరిస్తానికి ప్రజా ప్రభుత్వ ప్రజా ప్రజలందరూ కూడా సహకరిస్తామనే మాట కూడా ఈరోజు చెప్తా ఉన్నాం. ఎక్కడున్నా కూడా మీ ఉపాధ్యాయులందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఉన్నతమైన విద్యని అందించడానికి మాత్రం ముందుగా రావాలని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ సభా వేదిక ద్వారా వారిని పూజిస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ మిత్రులారా, ఈ ప్రభుత్వాన్ని ఆదర్శవంతంగా గెలిపించడంలో కూడా మీ పాత్ర ఉందని అభినందిస్తున్నాం. మరొక మాట చెప్తా ఉన్నాం.
విద్యార్థి యొక్క భవిష్యత్తును తీర్చడంలో కూడా మీ పాత్ర ఉండాలనే మాట కూడా ఈరోజు చెప్తా ఉన్నాం. ఆ పాత్ర ప్రభుత్వ స్కూల్కి ఒక గౌరవాన్ని తెస్తుందనే మాట ఈరోజు వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. ఈ వేదిక ద్వారా పేద విద్యార్థులు, మధ్య తరగతి విద్యార్థులు ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి ప్రభుత్వ పాఠశాలలు పనిచేయాలి. ఆ గౌరవాన్ని మీరు దక్కించాలనే మాటని ఈరోజు ప్రజా ప్రభుత్వం తరఫున ఒక ప్రజాప్రతినిధి శాసనసభ్యుడిగా మీ అందరిని కూడా అభ్యర్థిస్తున్నాను. ఆ ఆలోచింప చేయమని చెప్తా ఉన్నాను, ఆదేశిస్తున్నాను అనే మాటను కూడా చెప్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ఇక్కడ నాలుగు నాలుగు మండలాలకు సంబంధించిన నాలుగు స్కూల్లో ఆరు స్కూల్లో వచ్చినా ఈ రోజే పంపిణీ కార్యక్రమం ప్రారంభమైనట్టు లెక్క. ఆ గ్రామాల్లో వేగవంతంగా రేపు ఎల్లుండలో అక్కడ ఉండే ప్రజాప్రతినిధుల ద్వారా అధికారులందరూ కూడా అక్కడ ఉండే మా కార్యకర్తలు కూడా ఇన్వాల్వ్ చేయండి, ఆహ్వానించండి అని చెప్పే కార్యక్రమం చేస్తూ ఈ కార్యక్రమం ఇదే ప్రారంభమని చెప్తూ ప్రారంభించవలసిందిగా మీ అందరూ కూడా ఎడ్యుకే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్లందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. డేటాను ప్రెస్కి ఇవ్వండి. ఎంతమంది ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి నాలుగు మండలాల్లో, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనే మాటని.
స్కూల్ రెండు వందల యాభై సార్, పద్నాలుగు.
టోటల్ స్కూళ్ళు రెండు వందల యాభై, సుమారు పద్నాలుగు వేల మంది విద్యార్థి విద్యార్థులు ఈ నియోజక ఆచంట నియోజకవర్గంలో ఈ పంపిణీ కార్యక్రమం జరిగినట్టు భావించండి అని చెప్పే కార్యక్రమం ఈ రోజే ప్రారంభించినట్టు కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ విద్యార్థులందరూ కూడా నా దీవెనలు అర్థం చేసుకుంటూ ఇటు ముఖ్యమంత్రి గారి దీవెనలు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి దీవెనలు కూడా, ఈరోజు మోడీ గారి దీవెనలు కూడా మీకు అందిస్తూ తద్వారా మీ అందరూ కూడా మంచి విద్యార్థిగా భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలి, ప్రతి తల్లిదండ్రులకి మీరు ఆదర్శవంతం కావాలి అనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తున్న సందర్భంగా ఉన్నతమైన విద్యను అభ్యసిస్తూ మీ కుటుంబానికి మంచి పేరు, మంచి గౌరవాన్ని విద్యార్థులకు తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తూ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన మరొకసారి విన్నపం, మీ సేవ విద్యార్థి లోకానికి భవిష్యత్తు క్రియేట్ చేయమని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు.